జరిగింది జిల్లా కలెక్టర్ గారు ఓ ఆనంద్ గారు చాలా చక్కగా వచ్చి సమాచారాన్ని మొత్తం కూడా ఇప్పుడు ఏ ఏ పథకాలు ఏ విధంగా అమలవుతున్నాయి వాటి పురోగతి ఏ విధంగా ఉంది వారికి కావాల్సినటువంటి అవసరాలు ఏంటి అనే అంశాల మీద చాలా లోతుగా కులం వారందరూ కూడా సమీక్షలో సమాచారం ఇవ్వడం జరిగింది మినిట్స్ ని కూడా పకడ్బందీగా రాయమని ఆదేశం ఆదేశాలు ఇవ్వటం జరిగింది ముఖ్యంగా ఉపాధి హామీ పథకం ఉపాధి హామీ పథకం దగ్గరికి వచ్చేటప్పటికి ఏది మెటీరియల్ కంపోనెంట్ వినియోగం అనేటటువంటిది ఉండాల్సినంత ఉండటం లేదు యావరేజ్ దాన్ని ఏ విధంగా వేగంగా పూర్తి చేసి మార్చికల్ ఆ టార్గెట్స్ పూర్తి చేయాలి అనేటటువంటి ఆదేశాన్ని ఇవ్వటం జరిగింది లేబర్ కంపోనెంట్ కూడా ఏదైతే గ్యాప్ ఉందో దాన్ని ఫిల్ చేయాలని చెప్పడం జరిగింది కొన్ని పత్రికా మాధ్యమాల్లో చూసాం నిన్న రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఏదైతే మ్యాచింగ్ గ్రాంట్స్ పెట్టాల్సినంత పెట్టకపోవటం ఉపాధి హామీ దగ్గర కూడా ఒక పదమూడు వందల కోట్ల వరకు ల్యాబ్స్ అయినాయి అనేటటువంటి మాట అందులో ఆ వార్తలో చూశాం అటువంటి పరిస్థితులు ఒప్పందం కాకూడదు అనేటటువంటిది మా యొక్క లక్ష్యం అందువల్లే ఈ సమీక్షలో ఉపాధి హామీలోనే పదమూడు వందల కోట్లు వారు చెప్పింది ఆ పత్రికలో చూసినప్పుడు అది లేబర్ కంపోనెంట్ అయ్యి ఉంటుంది అనేది నా భావన ఎందుకంటే ఇప్పటికీ నేను సమీక్ష చేసినటువంటి జిల్లాల్లో ముఖ్యంగా ఒక్క రెండు జిల్లాల్లోనే శ్రీకాకుళం ఈయనగరం జిల్లాలోనే రెండు వేల కోట్ల రూపాయలు మెటీరియల్ కాంపోనెంట్ ల్యాబ్స్ అయినాయి ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య రాష్ట్రం మొత్తం మీద కూడా ఒక ఏటెనిమిది వేల కోట్లు ఉండేటటువంటి అవకాశం ఉంది ఇది పెద్ద ఎత్తున ఆస్తుల కల్పన కోల్పోయినటువంటి ఆ పరిస్థితి ఉత్పన్నం కాకుండా ఉండేదానికి మా యొక్క ప్రయత్నం ఇప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక స్వర్ణాందాన్ని ఆంధ్రప్రదేశ్ ని స్వర్ణాందగా రూపుదిద్దాలని ప్రయత్నం చేస్తున్నారు అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వికసిత భారత్ ఏదైతే ఒక సంకల్పంతో జాటారో దానిలో మమేకం చేయటం ఆంధ్రప్రదేశ్ కూడా స్వర్ణాందో సాధించేటటువంటిది ఒక లక్ష్యంతో పనిచేయాలంటే ఏ విధంగా కూడా కేంద్రం ఇచ్చేటటువంటి నిధులు దుర్జనం కాకూడదు పక్కదారి మళ్ళకూడదు వచ్చే ప్రతి పైసా కూడా అర్హులైనటువంటి వారి చేతికి వెళ్ళాలి అందులో భాగంగా ఉపాధి హామీ పథకానికి సంబంధించి కరెక్ట్గా మెటీరియల్ కంపోనెంట్ లేబర్ కంపోనెంట్ పూర్తి కావాలని అటువంటి దాన్ని ఆదేశాలు ఇవ్వటం జరిగింది జల్ జీవన మిషన్కి సంబంధించి చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన ఏ విధమైనటువంటి కార్యాచరణ లేదు ఇరవై శాతం లోపు ఐదు వందల ఎనభై నుంచి ఆరు వందల కోట్ల రూపాయల వరకు జల్ జీవన మిషన్ కి పెట్టడం జరిగింది వారు దానిలో ట్వంటీ పర్సెంట్ మించి ఖర్చు పెట్టలేదు కానీ ప్రోగ్రెస్ అరవై శాతం చూపించినటువంటి పరిస్థితి డాష్ బోర్డు లో ఇటువంటి అవకతవకలతో నిండినటువంటి సమాచారాన్ని గత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జరిగితే ఈ రోజు అదే జల్ జీవన మిషన్ నుంచి దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు పైగా నిధులు ఇక్కడ దీర్ఘకాలిక నీటి వనరుల లభ్యత ఆధారంగా పర్మనెంట్ స్ట్రక్చర్స్ ఏ అయితే స్టోరేజ్ ట్యాంక్స్ కట్టి వాటి ద్వారా ప్రతి గ్రామానికి సురక్షిత నీరు ఇచ్చే విధంగా నెల్లూరు జిల్లాలో ఇవాళ రివైజ్డ్ ప్రాజెక్ట్ తయారు చేసుకోవటం నిన్ననే మనకు తెలుసు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్ళి జల్ జీవన్ మిషన్ కి సంబంధించి ఆ నిధుల కోసం కేంద్ర మంత్రి గారిని అపీల్ చేయటము అంటే ఒక సానుకూలమైనటువంటి గొరంలో కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టు పథకాలను వినియోగించే విధానం ఈ రోజు రాష్ట్రంలో నెలకొన్నటువంటి పరిస్థితి పిఎం ఆవాస్ యోజన గురించి చూసినట్లయితే మీ అందరికీ తెలుసు ఎక్కడ వేసిన గొంగలి ఎక్కడే అన్నట్టుగా ఉంది మౌలిక సదుపాయాలు కల్పన లేకపోవటం వల్ల పూర్తయినటువంటి ఇళ్లలో కూడా ఆక్యుపేషన్ లేనటువంటి పరిస్థితి వస్తూ ఉంది టిక్కో గృహాల్లో చూసినట్లయితే రాష్ట్రంలోనే ఆదర్శమైనటువంటి ప్రాంతం నెల్లూరు పూర్తి స్థాయి దాదాపు ఇరవై రెండు వేల ఇరవై మూడు వేల ఇళ్ళు పూర్తయినా కానీ ఒక పది వేల ఆక్యుపై కానటువంటి పరిస్థితి దానికి సంబంధించి కూడా పదివేల ఇళ్ళు కూడా ఆక్యుపై కావాలంటే ఏ చర్యలు తీసుకోవాలి అనేటటువంటి అంశాన్ని చర్చించడం జరిగింది అలాగే అమృత్ స్కీమ్ కి సంబంధించి మనందరికీ తెలుసు నెల్లూరు పట్టణానికి అలాగే కావలి పట్టణానికి కందుకూరు పట్టణానికి సంబంధించినటువంటి అంశాల్లో ముఖ్యంగా నెల్లూరు కావలి అమృత్ వన్ కి సంబంధించినటువంటి నిధుల వినియోగంలో రివ్యూ జరిగింది ఎనభై రెండు కోట్ల రూపాయలు అమృత్ వన్లో నెల్లూరు టౌన్ కి సంబంధించినటువంటి ప్రాజెక్టులో కేవలం ఇరవై శాతం మాత్రమే పురోగతి ఏ ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే అర్ధాంతంగా దానికి సంబంధించి దాదాపు ఎనభై రెండు కోట్లలో ఇరవై కోట్లు కూడా ఖర్చు పెట్టి పెట్టనటువంటి పరిస్థితి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అర్ధాంతంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో లో ఆ యొక్క ప్రాజెక్టు కి సంబంధించినటువంటి స్కీమ్ ని ఆపేశారనేటువంటి సమాచారం అధికారుల దగ్గర నుంచి విన్న తర్వాత చాలా బాధేసింది ఏదైనా ఒక ప్రభుత్వము జరుగుతున్నటువంటి ప్రాజెక్ట్ని ఇంకా మెరుగైన రీతిలో ముందుకు తీసుకెళ్లాలి కానీ ఆపేయటం అనేటువంటి దాన్ని ఏ విధంగా మళ్ళీ పునరుద్ధరించాలనే దాని మీద మాట్లాడటం జరిగింది వివిధ రకాల ఇన్స్టిట్యూషన్స్ నుంచి నిరుద్యులు సమకూర్చడం ద్వారా నాలుగు వందల ముప్పై నుంచి నాలుగు వందల నలభై కోట్లు మంత్రి నారాయణ గారు వారి యొక్క సారథ్యంలో ఇక్కడ ఈ యొక్క నెల్లూరు పట్టణంలో వివిధ రకాల వాటర్ కి సంబంధించి డ్రై గ్రౌండ్ డ్రైనేజ్ సంబంధించినటువంటి ప్రతిపాదనలు అమ్ముతు వెళ్ళటం జరిగింది ఈ ఇప్పుడు ముందు ఆగినటువంటి పనులు పునరుదించడం మిగతా పనులు ఇప్పుడు ఏదైతే అనుకున్నారో వాటిని కొనసాగించడము అలాగే జల్ మిషన్ కానీ అమృత్ కానీ నీటి వనరుల లభ్యత కోసం ఒకవైపు సోమస్ని రెండు వైపు కందలేరు నుంచి నీరు తీసుకునేటటువంటి విధంగా ఈ రా ఈ జిల్లాకి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఈ జిల్లాలో ఉండేటటువంటి ప్రాంతాలకే కాకుండా కడపకి చిత్తూరు లాంటి జిల్లాలకు కూడా అన్నమయ్య జిల్లా జిల్లాకు కూడా కొంత నీటి సౌలభ్యాన్ని ఇక్కడి నుంచి ఇచ్చే అంత పుష్కలంగా వనరులు ఉన్నా కానీ గత ఐదు సంవత్సరాలు ప్రేమకాబద్ధంగా పనులు జాగకపోవటం వల్ల ఎక్కడ వేసిన బొంగల్ అక్కడే ఉన్న నేపథ్యంలో ఈ రోజు ఒక అడుగు ముందుకు వేసేటటువంటి విధంగా ఈ పనులన్నీ పూర్తి చేసేటటువంటి విధంగా ఏ దానికి కావలసిన వనరులు ఏంటి ఏ విధమైనటువంటి విధానాలతో ముందుకెళ్తే అవి పూర్తి అనేటటువంటి అంశాన్ని చర్చించడం జరిగింది అలాగే పిఎం సూర్య గారు ప్రతి ఇంటిని కూడా ఒక విద్యుత్ ఉత్పత్తి కేంద్రంగా మార్చాలి అనేటటువంటి దానికి దానిలో భాగంగా దాదాపు ముప్పై వేలు కనిష్టంగా డెబ్బై ఎనిమిది వేలు గరిష్టంగా దానిలో సబ్సిడీ వస్తున్న నేపథ్యంలో ఎస్సీ ఎస్టీలకి సంబంధించిన సామాజిక వర్గం సంబంధించిన వారికి ప్రభుత్వమే ఆర్థిక సహాయాన్ని చేపూర్చి పూర్తి చేయాలనే పరిస్థితిలో వెళ్తున్న క్రమంలో పూర్తి స్థాయిలో ఈ జిల్లాలో ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ని సెర్పు మెప్మా అండ్ మున్సిపల్ కార్పొరేషన్ వారిని అనుసంధానం తోటి వాటిని పూర్తి చేయాలని చెప్పి ఆ టార్గెట్స్ పూర్తి చేయాలనేటటువంటి దాన్ని వారికి చెప్పడం జరిగింది పిఎం స్వానిధి ద్వారా స్ట్రీట్ వెండర్స్ కి అలాగే పిఎం విశ్వకర్మ ద్వారా పద్దెనిమిది రకాల వృత్తుల వారికి ఏ విధంగా అయితే స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి వాళ్ళకి లోన్ సౌకర్యం కల్పిస్తున్నామో వాటి పురోగతి మీద వాటిని ఏ విధంగా సాధ్యమైనంత వేగంగా పూర్తి చేయాలనే అంశాన్ని చర్చించడం జరిగింది అలాగే రాష్ట్రీయ గోకుల మిషన్ ద్వారా ఏ విధంగా ఇక్కడ పశు సంపద మేలు జాతి పశువులకి సంబంధించిన ఉత్పత్తి వాటి ద్వారా ఆదాయాలు ఏ విధంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కానీ రైతులకు కానీ వాటి ద్వారా నెలకొల్పాలి ఏ విధమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలనేటువంటి అంశము చర్చించడం జరిగింది టూరిజానికి సంబంధించినటువంటి అంశాల్లో ఇక్కడ ఉన్నటువంటి ఆలయాలు ఏ అయితే ప్రసాద్ స్కీమ్ కింద అలాగే సత్యాగ్రహానికి సంబంధించినటువంటి గాంధీజీ వచ్చినటువంటి ప్రాంతంలో అక్కడ పర్యాటక కేంద్రంగా రూపుదించేటటువంటి విధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి సహాయం కోసము కావలసిన ప్రతిపాదనలు పంపడం జరుగుతుంది ఈ విధంగా అనేక రకాల అంశాలు చాలా కీలకమైన కేంద్ర ప్రభుత్వం నుంచి గత ఐదు సంవత్సరాల్లో ఒక్క యూరియా సబ్సిడీ కింద దాదాపు రెండు వేల ఐదు వందల నుంచి రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయల వరకు ఈ యొక్క జిల్లాకి రావడం జరిగింది జిల్లా రాష్ట్రంలోనే అత్యధికమైనటువంటి సబ్సిడీ యూరియా సబ్సిడీ ఈ ఈ యొక్క జిల్లాకి అందేటటువంటి పరిస్థితి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద రైతులకి ఆరు వేల రూపాయలు ఇక్కడ జమ కావటం ఇటువంటి అంశాలన్నింటినీ కూడా వాటిలో ఉండే ప్రతిబంధకాలు అన్నింటినీ కూడా చర్చించడం జరిగింది పిఎం ఫసల్ బీమా యోజనని చాలా పకడ్బందీగా అమలు జరపమని అధికారులకు ఆదేశించడం జరిగింది ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రీమియం సకాలంలో కట్టకపోవటం వల్ల గత ప్రభుత్వంలో రైతులకి రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా అయితే నష్టాన్ని చూశారో బీమా రాకుండా నెల్లూరు జిల్లాలో కూడా ఎవరికి కూడా బీమా రానటువంటి పరిస్థితి ఉంది అటువంటి పరిస్థితులు ఉత్పన్నం కాకూడదు అనేటటువంటి ఆదేశాలు అధికారులకు ఇవ్వడం జరిగింది ఈ విధంగా సమగ్రంగా అనేక రకాల అంశాలు ఏదైతే కేంద్ర ప్రాయుత పథకాలకి సంబంధించి కానీ ప్రాజెక్టులు కానీ రామాయపట్నం పోర్టుకి సంబంధించి పురోగతి బీపీసీఎల్ అక్కడ ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి భూములకి సంబంధించి అలాగే ఇండోసోల్ కంపెనీకి సంబంధించి ఇప్పటికే ప్రతిపాదనలో ఉన్నటువంటి ఆ కంపెనీకి సంబంధించినటువంటి భూములు సమకూర్చేటటువంటి అంశాల మీద వాటిలో ఏ విధమైనటువంటి పురోగతి సాధిస్తున్నాం అనే అంశాల మీద స్పష్టంగా రివ్యూ చేయడం జరిగింది అధికారులందరూ కూడా చాలా చక్కగా సమాచారాన్ని ఇచ్చారు ముఖ్యంగా కలెక్టర్ గారిని ప్రత్యేకంగా నేను అనందిస్తున్నాను వారు సమాచారం ఇవ్వటమే కాదు ఏ విధంగా సమన్వయపరిచి చాలా వేగంగా సమీక్షని పూర్తి అయ్యేటటువంటి విధంగా వారు చాలా పగడ్బందీగా ఈ యొక్క సమీక్షని పూర్తి చేశారు అదే విధంగా అధికారులకి అలా ముఖ్యంగా కలెక్టర్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రజలకి తెలియజేయడానికి ఇక్కడ వచ్చినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు నమస్తే